అండి, టీ తాగేసారా?
తాగేసాం.
అవును, ఎస్విబిసిలో సహస్ర దీపాల సేవ అయిపోయిందా?
అయిపోయింది.
అవును, పావుతక్కువ 6 అవుతుంది, 5:30కే అయిపోద్ది కదా. నేను మర్చిపోయాను, ఇవాళ చూడలేదు. దులుపుకుంటున్నాను వంటగది, లాస్ట్ డే కదా ఇవాళ. రేపు ఆషాఢ మాసం అయిపోతుంది, దులిపేసుకోవాలని. ఇప్పుడే కొంచెం గ్యాప్ వచ్చింది అని నాకు చిన్న డౌట్ వచ్చిందండి. నారదుడు పెళ్లి చేసుకున్నాడా అండి?
2 సార్లు పెళ్లి చేసుకున్నాడు. కానీ అది అంటే శ్రీహరి మహిమ వల్ల అది ఆయన అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్గా చేసుకోవాల్సి వచ్చింది. కానీ అది నిజమైన పెళ్ళిళ్ళు కావు. ఆయన హరికీర్తనతోనే అన్ని లోకాల్లో తిరుగుతాడు, మూడు లోకాల్లో తిరుగుతూ ఉంటాడు. తిరిగి అందరికీ భక్తిని ప్రసాదిస్తూ ఉంటాడు, మంచి చెప్తూ ఉంటాడు అనమాట. అది.
అందుకేనా ఏ వ్రతం వచ్చినా నారద మహాముని ప్రస్తావన ఉంటది. ముల్లోకాలు తిరుగుతూ ఆ లోకంలో ఇలా ఉంది, ఈ లోకంలో ఎలా ఉంది, ఏ నోము చేసుకోవాలి ఇట్లా అడుగుతుంటారు కదా. రేపు వరలక్ష్మి వ్రతం గురించి కూడా
నారదుడు ఇతరులు అడిగినటువంటి క్వశ్చన్స్కి వచ్చినటువంటి ఆన్సర్లే ఈ వ్రతాలు, ఇవన్నీ వ్రతాలు, పూజలు ఇవన్నీ.
అంటే అప్పుడు పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ అనమాట ఆయన.
పిఆర్ఓ.